కార్పొరేషన్లో జరిగినటువంటి బతుకమ్మ వేడుకల్లో ఎంపీ గారు పాల్గొనడం జరిగింది. అక్క నమస్తే, ముందుగా బతుకమ్మ శుభాకాంక్షలు.
నమస్తే, thank you అమ్మ. నీకు కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
ఎట్లా అనిపిస్తుంది అక్క? అంటే అప్పుడు మీ కాలేజ్ డేస్ కానివ్వండి, చిన్నప్పటికి ఇప్పుడు మీరు ఎంపీగా ఉన్నారు, ప్రతి ఒక్క దగ్గర ఇన్విటేషన్ వస్తుంది, వెళ్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
నేను చదువుకునేటప్పుడు డాడీ మినిస్టరే ఉండే, అయినా కూడా హైదరాబాద్లో అదొక వింతలాగా మేము బతుకమ్మ పట్టుకుని వెళ్తుంటే పట్టుమను పది ఫ్యామిలీస్ కంటే ఎక్కువ వచ్చేవాళ్ళు కాదు హుసేన్ సాగర్కి అక్కడ బతుకమ్మని ఇవ్వ ఇవ్వడానికి.
అవును అవును,
కానీ ఇప్పుడు ప్రతి చోట కూడా స్కూల్స్లో, కాలేజెస్లలో చిన్నప్పటి నుంచే వాళ్ళకి బాగా సోషలైజ్ అయ్యేందుకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇంకా బతుకమ్మ అంటే ఏంది అసలు, మన వరంగల్ అంటేనే హార్ట్ బతుకమ్మకి. సో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న పండుగని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ ఇప్పుడు అందరికి ఆల్మోస్ట్ పేర్లు కూడా వచ్చేసినాయి. ఆ విధంగా బతుకమ్మని ఇక్కడ ఫస్ట్ మొన్న వరంగల్లో వెయ్యి స్తంభాల గుడి దగ్గర మొదటి ఎంగిలిపూల బతుకమ్మ చేసుకున్నాం.
కార్నివాల్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మీరు, సీతక్క గారు, సురేఖక్క గారు అందరూ ఫస్ట్ బతుకమ్మని ఇక్కడే చేయడం జరిగింది వరంగల్లో. ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇంకా మేము ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే చేసుకోవడమే చాలా సంతోషంగా ఉంది. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు చేసుకున్నట్టు, పుట్టిన ఇళ్ళలో చేసుకున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న ఆడపడుచులందరూ కూడా వివిధ హోదాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బతుకమ్మకి చాలా అటాచ్డ్, ఇమోషనల్ కాబట్టి అందరూ హ్యాపీగా సెలబ్రేట్.
అంటే ఇక్కడ మనం